హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ ఫ్రై రెసిపీ అండి. వెల్లుల్లి కారం వేసి చేశాను. చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. బెండకాయను మనం తరచూ తింటూ ఉన్నామనుకోండి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది, మోకాలు నొప్పులు అనేవి ఉండవు. ముఖ్యంగా జ్ఞాపక శక్తి కూడా, మెమరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలకు తరచూ బాగా చేసి పెట్టండి. ఇప్పుడు ముందుగా బెండకాయ ముక్కలను శుభ్రంగా కడిగేసుకొని ఇట్లా డైమండ్ షేప్స్లోకి వచ్చేలాగా క్రాస్గా కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. మరీ సన్నగా కాకుండా మరీ వెడల్పుగా కాకుండా కాస్త మీడియంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారానికి మనం మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, ఒక మీడియం సైజు వెల్లుల్లి కూడా ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని తాలింపు దినుసులన్నీ వేసి ఉల్లిపాయ ముక్కలను చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్ క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలను కట్ చేసుకున్నాం కదా, ఆ బెండకాయ ముక్కలను కూడా వేసేసి మూత పెట్టేయాలి. ఇందులో జిగురు పడుతుందండి. అలా మూత పెట్టడం వలన ఆ జిగురు అనేది మోకాలు గుజ్జుకి చాలా మంచిది. అట్లానే ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టి తీసేసిన తర్వాత పొడి పొడిలాడుతూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, జిగురు అనేది పోతుంది, బాగుంటుంది కూడా. చూడండి, రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. చూసారుగా, బెండకాయ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా మగ్గినవి. ఇప్పుడు మనం కారం రెడీ చేసుకుందాం. వెల్లుల్లిపాయలను తొక్కవలు చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి, పొట్టు లేకుండా తీసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర స్పూన్ వరకు కారం, మీరు కారాన్ని మీ టేస్ట్ని తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ధనియాల పొడి ఒక ముప్పావు స్పూను, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు మనం కర్రీలో వేసాం కదా, ఇక్కడ చూసి వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఫ్రై అయిపోయినాయి. చూడండి, క్రిస్పీగా కూడా తయారవుతున్నాయి కదా. ఇట్లా బెండకాయ అంతా కూడా పూర్తిగా మగ్గిన తర్వాత వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. వెల్లుల్లి కారం మీకు మరీ ముద్దగా పొడి పొడిలాడుతుంది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ మిశ్రమం కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇంకా అట్లానే వేసుకొని మనం జస్ట్ కడాయిలో మధ్యలో ఇలా గరిటతో మ్యాష్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం అంతా కూడా స్మూత్నెస్ వచ్చేస్తుంది. వేడిగా ఉంటుంది కదా కడాయి అంతా కూడా కరిగిపోయి ముక్కలన్నింటినీ బాగా పీల్చుకునేలాగా కలిపేసుకోవాలి. వెల్లుల్లి కారం మొత్తం బెండకాయ ముక్కలకి బాగా పట్టాలి. మీరు కావాలంటే కారం ఇక్కడ ఇంకో హాఫ్ స్పూన్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ సరిపోయిందండి. పర్ఫెక్ట్గా అర కేజీ బెండకాయలకి నేను చెప్పిన కొలతలతో ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా వెల్లుల్లి బెండకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకు పెద్దలకు ఇలా చేసి పెట్టండి. అందరికీ అన్ని రకాల ఆరోగ్య పాటించే బెండకాయ ఇది.
ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా బెండకాయని నేను నా వీడియోలో నాలుగైదు స్టైల్స్ చూపించాను. మీకు నచ్చిన స్టైల్లో ట్రై చేయండి. ఉల్లికారంతో చేశాను, వెల్లుల్లి కారం చేశాను, పల్లీలు వేసి వేపాను, చాలా రకాలు ఉన్నాయండి బెండకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముఖ్యంగా కొత్తగా చూస్తుంటే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేసేయండి. Thank you.